మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. Welcome to 8 Bhakti channel. Indira Ekadashi మనకి భాద్రపద కృష్ణపక్షంలో ఏకాదశిలో వచ్చే ఈ ఏకాదశిని మనం ఇందిరా ఏకాదశి అని అంటాం. అంటే ఇది పరివర్తన ఏకాదశి తర్వాత వచ్చేది. ఈ ఇందిరా ఏకాదశి యొక్క విశిష్టత ఏమిటి? సహజంగానే మనకి ఏకాదశి అనేటప్పటికీ ఏకాదశి ఉపవాసం, విష్ణు ఆరాధన ఇలాంటివన్నీ కూడా మనకి విశేషంగా కనపడుతూ ఉంటాయి. అయితే ఈ ఇందిరా ఏకాదశి మరి పితృపక్షాల్లో వస్తుంది కదా, మరి పితృపక్షాల్లో వచ్చినప్పుడు మరి ఈ ఏకాదశికి కూడా అంతే ఫలితం ఉంటుందా అంటే, పితృపక్షాల్లో వచ్చే ఈ ఏకాదశిని ఎవరైతే గృహస్థుడు కానీ మామూలుగా లేకపోతే ఎవరైతే ఉపవాస దీక్ష చేయాలనుకుంటున్న వాళ్ళు వాళ్ళందరూ ఎవరైతే చేస్తారో ఆ యొక్క వంశంలో ఉన్న పితరులు ఎవరైతే ఉన్నారో లేదా వాళ్ళు ఏమైనా నరకంలో కానీ ఏమైనా ఇబ్బంది పడుతూ ఉంటే ఈ ఏకాదశి చేయడం ద్వారా వచ్చిన ఫలితం ఏదైతే ఉందో అది వాళ్ళని ఆ నరకలోకం నుండి బయటపడుతుందిట. అందుకే ఈ భాద్రపద మనకి కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశి రోజు కానీ మనకి ఈ పితృదేవతల ఆరాధన కోసమే లేదా పితృదేవతల యొక్క సద్గతులు కలగాని ఉద్దేశంతో ఎవరైతే ఈ ఏకాదశి వ్రతాన్ని చేస్తారో వాళ్ళు పితృదేవత అనుగ్రహం పొందడం అనేది కలుగుతుంది. ఎప్పుడైతే పితృదేవతల యొక్క అనుగ్రహం కలిగిందో ఖచ్చితంగా ఆ ఇంట్లో లక్ష్మీ అనుగ్రహం అనేది కలుగుతుంది, వంశాభివృద్ధి ఉంటుంది. అలాగే ఆ యొక్క ఇల్లు ఏదైతే ఉందో చేస్తున్న యజమాని ఎవరైతే ఉన్నారో ఆ యజమాని నిరంతరము ధర్మబద్ధమైన మార్గంలో ఉండి సత్సంతానాన్ని కలిగి ఆ సంతాన వృద్ధి అనేది కూడా కలుగుతుంది అని చెప్పి ఇక్కడ మనకి పురాణాల ద్వారా చెప్పడం అనేది జరిగింది. కాబట్టి ఈ భాద్రపద ఏదైతే కృష్ణపక్ష ఏకాదశి ఉందో ఈ ఏకాదశి వ్రతం పితృదేవతల నుండి నరకం నుండి విముక్తి చేయడానికి అని చెప్పడం అనేది జరుగుతుంది. అలాగే ఈ యొక్క వ్రతం రోజు అంటే సారీ ఈ యొక్క ఏదైతే పితృదేవత ఆరాధన చేస్తామో ఆ రోజు కానీ లేదా ఈ 15 రోజులు కానీ భగవద్గీతలో 7వ అధ్యాయం పారాయణ చేయడం ద్వారా కూడా ఇక్కడ పితరులకి సద్గతులు కలగడం అనేది మనకి ఇక్కడ కనబడుతుంది. మొత్తం అనేది ఇక్కడ ఈ మనం ఇదివరకు చెప్పుకున్నట్టుగానే చాలా వీడియోస్లో చెప్పుకున్నాం, ఏకాదశి నియమాలు అనేవి ఖచ్చితంగా పాటించాలి. అంటే మనకి ఉపవాసం ఉండడం, తర్వాత రోజు ద్వాదశి పారాయణ చేయడం, అలాగే ఈరోజు భగవద్గీత, భాగవతం, విష్ణు సహస్రనామ పారాయణ ఇలాంటివి ఏవి చేసినా కూడా అద్భుతమైన ఫలితాలను పొందడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ ఇందిరా ఏకాదశిని ఎవరైతే చేస్తారో వాళ్ళ యొక్క పితృదేవతల అనుగ్రహం అనేది సంపూర్ణంగా మీ మీద ఉండడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క వ్రతాన్ని ఆచరించి ఆ యొక్క పితరుల యొక్క సద్గతి పొందడానికి ప్రయత్నించండి. స్వచ్ఛమైన స్ఫటికలింగాలు, రుద్రాక్షమాలలు, అలాగే జాతి రత్నాల కోసం కింద నెంబర్ని సంప్రదించగలరు. సర్వే జన సుఖినో భవంతు, లోకా సంస్థ సుఖినో భవంతు.